చిత్తూరు జిల్లాలో విభిన్న ప్రతిభావంతుల సంక్షేమానికి కేంద్ర ప్రభుత్వం రూపొందించిన చట్టాలను ఖచ్చితంగా అమలు చేయాలని డి ఆర్ ఓ కె మోహన్ కుమార్ ఆదేశించారు. మంగళవారం జిల్లా సచివాలయంలోని చాంపనందు గల సమావేశ మందిరంలో విభిన్న ప్రతిభావంతుల సంక్షేమానికి చేపట్టవలసిన అంశాలపై వివిధ శాఖల అధికారులతో డిఆర్ జిల్లా స్థాయి కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డిఆర్ మాట్లాడుతూ కలెక్టర్ సుమిత్ కుమార్ ఆదేశాలతో దివ్యాంగుల అభివృద్ధి సంక్షేమానికి జిల్లా స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి విభిన్న ప్రతిభావంతుల శాఖ ఏడీ శ్రీనివాస్, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డిఆర్ మాట్లాడుతూ ప్రభుత్వం విభిన్న ప్రతిభావంతుల సంక్షేమాన్ని దృష్టిలో ఉంచుకొని గతంలో ఉన్న చట్టాలను సవరించి రెండు వేల పదహారు సంవత్సరంలో కొత్తగా చట్టాన్ని రూపొందించారన్నారు. ఈ చట్టాన్ని అనుసరిస్తూ వివిధ శాఖల ద్వారా విభిన్న ప్రతిభావంతుల అభివృద్ధి సంక్షేమం కోసం అమలు చేయవలసిన కార్యక్రమాలకు కార్యాచరణ తయారు చేసి అమలు చేయాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగుల సంక్షేమం కొరకు చేపడుతున్న పథకాలను పటిష్టంగా అమలు చేయాలని సూచించారు.
అంతకు ముందు ఉన్నటువంటి పాత చట్టం నైన్టీ ఫైవ్లో ఉన్నటువంటి పాత చట్టాన్ని రిపీల్ చేసి టూ థౌజండ్ సిక్స్టీన్లో కొత్త చట్టం అమల్లోకి వచ్చింది. సో కొత్త చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత అన్ని రాష్ట్రాలు కూడా దానికి సంబంధించినటువంటి ఆ యాక్ట్ ప్రకారం, ఇది సెంట్రల్ యాక్ట్, ఇది ఈ సెంట్రల్ యాక్ట్ని బేస్ చేసుకున్న తర్వాత ప్రతి రాష్ట్రం కూడా దాని తాలూకు రూల్స్ ఫ్రేమ్ చేసుకొని ఆ యాక్ట్కు అనుగుణంగా ఇంప్లిమెంటేషన్ ప్రాసెస్లోకి రంగంలోకి దిగడం జరిగింది. మన రాష్ట్రం కూడా రెండు వేల ఇరవై మూడులో దీనికి సంబంధించినటువంటి రూల్స్ అన్ని కూడా ఫ్రేమ్ చేసి ఇవ్వడం జరిగింది. ఆ రూల్స్ ప్రకారం మనం వివిధ డిపార్ట్మెంట్ తాలూకు ఒకసారి మీటింగ్ పెట్టడం జరిగింది. లాస్ట్ అప్పుడున్నటువంటి దీదెన్ కలెక్టర్ గారు అయినటువంటి షణ్మోహన్ గారి పీరియడ్లో ఒక మీటింగ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. నవ్వు ఇవాళ మరలా ఒక సెకండ్ మీటింగ్ పెట్టుకొని చాలా పకడ్బందీగా దానికి సంబంధించిన విధి విధానాలు చూసుకొని మనం ఏం చేయాలి, ఇక్కడ ఉన్నటువంటి గౌరవ సభ్యులు డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీలో ఆల్రెడీ ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేశారు. అప్పుడే రెండు వేల ఇరవై మూడులో రూల్స్ ఫ్రేమ్ చేసిన తర్వాత ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేశారు. ఆ కమిటీలో కలెక్టర్ గారు ప్రతి జిల్లాకు సంబంధించిన ఆ జిల్లా కలెక్టర్ గారు చైర్మన్ గాను, దీంట్లో ఉన్నటువంటి ఎస్పీ గారు, అలాగే డిసిహెచ్ఎస్ గారు, డిఎంహెచ్ఓ గారు, ఇలాగా వివిధ రకాలైనటువంటి అన్ని శాఖల వాళ్ళని కూడా దీంట్లో సభ్యులుగా పెట్టి, వీళ్ళు కాకుండా కొంత బయట నుంచి కూడా ఒక నలుగురు ఐదుగురు పర్సన్స్ రిప్రజెంటేటివ్ వాళ్ళని కూడా తీసుకొని ఆర్గనైజేషన్స్లో బాగా అనుభవం ఉన్న వాళ్ళని, అట్లాగే ఈ డిఫరెంట్లీ ఏబుల్డ్ కేటగిరీకి ఉన్నటువంటి కొంత ఎక్స్పర్ట్ నాలెడ్జ్ ఉన్నటువంటి పర్సన్స్ కూడా దీంట్లో సభ్యులుగా పెట్టి అందరి అభిప్రాయాల్ని తీసుకుంటూ ఎక్కడైనా ఏదైనా ఇష్యూస్ ఉన్నా వాటిని కమిటీలో చర్చించుకొని సంబంధిత డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా దీంట్లో కూడా ఉన్నారు కాబట్టి మనం ఏం చేయాలన్నది కూడా ఒక కార్యాచరణ ప్రణాళిక లాంటిది ఇది. సో మన జిల్లాలో ఉన్నటువంటి డిఫరెంట్లీ ఏబుల్డ్ పీపుల్కి సంబంధించిన ఇష్యూస్ అన్నీ కూడా దీంట్లో మనం మాట్లాడుకోవచ్చు. ఈ మీటింగ్లో రాసుకొని నెక్స్ట్ మీటింగ్ నాటికి వాటికి కార్యాచరణ ఒకటి పెట్టుకోవడం, ఒక యాక్షన్ ప్లాన్ పెట్టుకొని దానికి వివిధ శాఖల వాళ్ళతో అందరూ సభ్యులుగా ఉన్నారు కాబట్టి ఒక సరైనటువంటి విధానంలో దాన్ని ఫోకస్ చేసేందుకోసం ఈ మీటింగ్ ఏర్పాటు చేయాలి.